మూడు మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మందికి సన్నబియ్యం రేపు మంజూరు ఇదేనా రేపు హుజూర్ నగర్లో ప్రారంభం.
హుజూర్ నగర్లో
కొత్తగా ముప్పై లక్షల మంది లబ్ధిదారులు. సన్నబియ్యంతో పాటు కొత్త కార్డులు ఇస్తాం. కార్డుపై ప్రధాని బొమ్మ వేయాలన్న ప్రతిపాదన రాలేదు, వస్తే పరిశీలిస్తాం. రాష్ట్ర పౌ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే రేపు ఉగా ఉగాది రోజు రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చేతుల మీదుగా సన్న బియ్యం పథకాన్ని ఈ ఈయన మంత్రి సొంత కాన్స్టిట్యున్సీలో అమలు చేస్తున్నాడు.
అమలు చేస్తుంది.
రేపు ప్రారంభిస్తున్నాడు, అమలు కాదు. ప్రారంభించేటప్పటికి మరి ఏం చేయాలి? ముందు ఆ సీఎం సభాస్థలిని, సీఎం వచ్చేటువంటి మీటింగ్ను పరిశీలించాలి. ఈయన హైదరాబాద్లో ఉంటాడు. హుజూర్ నగర్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? వంద నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. కారు మార్గంలో వస్తే అయిపోయేది. దాన్ని పరిశీలించడానికి ఈయన హెలికాప్టర్లో వచ్చిండు. అంత నిన్న విమర్శలకు తావిస్తుంది. ఎంత వంద నూట యాభై కిలోమీటర్లు కరెక్ట్ గంటన్నర రెండు గంటలలో రీచ్ అవుతారు. అది అట్లాంటిది ప్రజాధనం అంతా దుర్వినియోగం చేస్తున్నారు. ఆయన సొంత ఇంట్లోకి వెళ్ళి హెలికాప్టర్ కొనుక్కొని సొంత ఖర్చు పెట్టుకొని ఏం రాలే, ప్రజాధనమే ప్రభుత్వ ధనమే ఆయన నిన్న తిరిగిండు. సీఎం వచ్చిందంటే అది వేరుంటుంది. ఈ మంత్రులు పరిశీలించడానికి సభా స్థలాన్ని, ఆ మీటింగ్ ప్లేస్ను పరిశీలించడానికి పోయి ఫ్లైట్ హెలికాప్టర్ వేసుకొని పోతున్నారు. అంటే ఇష్టం. ఈ హెలికాప్టర్లో కూడా పంచాయతీ అవుతుందంట మంత్రుల మధ్యలో. నువ్వే హెలికాప్టర్ తీసుకుపోతావా? నిన్న హుజూర్ నగర్ పోయినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోయిండు, ఇక నేనేం తీసుకుపోద్దని కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, నేనేం తీసుకుపోద్దని పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇట్లా మంత్రులందరూ కూడా హెలికాప్టర్ ఎక్కాలనేటువంటి ఆ బుడపురాలు
చాక్లెట్ల కోసం, బిస్కెట్ల కోసం కొట్టు అంటారు.
చాక్లెట్ల కోసం బిస్కెట్ల కోసం అమ్మ అన్నకు ఎక్కువ ఇచ్చినావు నాకు తక్కువ ఇచ్చినావు కొట్టుకుంటారు చూసినావా? ఏ మంత్రుల పరిస్థితి కూడా ఇట్లా ఉంది. ఆయనకి హెలికాప్టర్ ఇచ్చినా కూడా నాకు కూడా హెలికాప్టర్ కావాలి. ఇట్లా ప్రజాధనం అంతా కూడా దుర్వినియోగం అవుతుంది. ఈ ఇంక ఇదేం చెప్తున్నాడు చూడండి, ముప్పై లక్షల మందికి లబ్ధిదారులట. సన్న బియ్యము అసలు ఎవరు అడిగిరు నాకు అర్థం కాలే. సన్న బియ్యం ఇవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులను ఇష్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. రేషన్ కార్డులు లేక నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఆ రేషన్ కార్డులను ఇచ్చిన తర్వాత మీరు సన్న బియ్యం ఇవ్వండి. సన్న బియ్యం ఇప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారు? పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే సన్న బియ్యం ఇస్తారు. మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు? దాని మీద ఒక విధి విధానం లేదు, దాని మీద క్లారిటీ లేదు. అట్లాగే ఇంకేమంటాడు చూడు, కార్డులపై ప్రధాని బొమ్మ వేయాలన్న ప్రతిపాదన రాలేదు. కార్డు నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇస్తుంది. మరి మీ మీ బొమ్మ వేస్తే అలా బొమ్మ వేయాలి కార్డు మీద, మీది వేయకపోతే వాళ్ళది వేయొద్దు.
వాళ్ళది వేయద్దు.
అలా ప్రతిపాదన ఎవరు పెట్టాలి? ప్రధానమంత్రి వచ్చి ఉత్తమ్ కుమార్ తోటి నా బొమ్మ అని చెప్తాడా? అది మినిమం కామన్ సెన్స్ కదా, ప్రధాని మోడీ బొమ్మ వేయాలని. అంటే ప్రభుత్వం కేంద్రం నుంచి నిధులు ఇవ్వనప్పుడు మీరు వేయకుర్రి, నిధులు ఇచ్చినప్పుడు వేయాల్సిన అవసరం ఉంది. తర్వాత బీజేపీలు లొల్లి పెడతారు ఈడ.
మా మా ప్రధానమంత్రి మోడీ బొమ్మ వేయమని లొల్లి పెడతారు. అంటే ఈ పంచాయతీ పెట్టుకోవడానికే ట్రై చేస్తున్నట్టు. మొత్తం మీద ఈ మంత్రులంతా, ఒక ముఖ్యమంత్రి ఆయన టైము ఎక్కువ సమయం ఉండదు కాబట్టి ఆయన హెలికాప్టర్లో పోతే అందం కొంచెం చూస్తానికి మంచిగా అనిపిస్తుంది ముఖ్యమంత్రి కాబట్టి. ఈ ఏ మంత్రి పడితే ఆ మంత్రి మన ఇంట్లో బండి వేసుకొని సైకిల్ వేసుకొని పోయినట్టే హెలికాప్టర్లో తిప్పుతుంటే ఇక ప్రజాధనం దుర్వినియోగం కాకపోతే ఏమవుతుంది?
తిప్పుతురు దాన్ని.